ఏ రాజకీయ పార్టీ అయినా క్యాస్టులో ఉన్న లొసుగులను, వ్యవస్థలను కించపరచకుండా జాగ్రత్తగా మెదులుతూ ఏ ఒక్క నియోజకవర్గంలో ఏ ఒక్క వ్యక్తిని కించపరచకుండా, ఏ ఒక్క కులాన్ని మతాన్ని విమర్శించకుండా, వ్యక్తిగతంగా వాళ్ళను తక్కువ చేసినట్టు చూడకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ సీట్ల సర్దుబాట్లు కానీ ఇంకేమైనా వాళ్ళకు చెందాల్సిన సీట్లు ఉంటే కానీ అన్నీ కూడా జాగ్రత్తగా మెదులుతుంటుంది. కానీ తాజాగా చంద్రబాబు గారు ప్రకటించిన తన తొలి జాబితా అభ్యర్థుల ప్రకటనలో బీసీలకు భారీగా వెన్నుపోటు పొడిచారు. గతంలో ఎన్టీఆర్ ఉన్నప్పుడు బీసీలకు పెద్దపీట వేసేవారు. ఆయన ఉండగా ఎంతోమంది బీసీలు దిగువ నియమ కులమ దిగువ చిన్న కులాల నాయకులు, చివరికి పేదవాళ్ళు సైతం చట్టసభలకు ఎన్నికయ్యేవాళ్ళు. ఆ మాదిరిగానే ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సైతం డబ్బు లేకపోయినా సరే వాళ్ళలో కష్టపడే తత్వం ఉంటే, ప్రజలకు మంచి చేసే తత్వం ఉన్న వాళ్లకు ప్రోత్సహించడంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా మనం చూసాం. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత చాలామందిని ఆయన పైకి తెచ్చిన విధానానికి హ్యాట్స్ ఆఫ్ అని ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెప్పిన సంగతి మనకు తెలుసు. కానీ తెలుగుదేశం పార్టీ పూర్తిగా దీనికి భిన్నంగా వెళ్తుంది. ఆయన హయాంలో తెలుగుదేశం పార్టీ అంటే వెనుకబడిన వర్గాల పార్టీగా ముద్రపడటమే కాకుండా ఆ వర్గాల నుంచి అదే స్థాయిలో మద్దతు కూడా దక్కేది. కానీ చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ తర్వాత వచ్చి పార్టీని వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కున్న ఈ పెద్ద మనిషి బీసీలకు వెనక బెంచ్ నెట్టేసి కేవలం డబ్బున్న వాళ్ళు మాత్రమే ముందుండాలి అనేటట్టుగా తీసుకొచ్చాడు. కార్పొరేట్ నాయకులు, అగ్రవర్ణుల వారికి మాత్రమే పార్టీలో బలాన్ని పెంచుతున్నారు. డబ్బు లేని వాళ్ళు, కింది స్థాయి వాళ్ళు మెల్లగా పార్టీ నుంచి పూర్తిగా కనుమరుగయ్యేటట్టుగా చర్యలు తీసుకుంటున్నారు. బీసీలంటే వర్ణ వ్యవస్థలో కింది కులాల వాళ్ళు కాబట్టి వారిని కిందనే ఉంచాలన్నది చంద్రబాబు తత్వం. అదే ఆయన నైజాం కూడా. వారికి అవకాశాలు ఇవ్వరాదని, వారిని కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకోవాలన్నదే చంద్రబాబు నీచ ఆలోచన. మరి ఇలాంటి నీచ ఆలోచన కలిగిన వ్యక్తికి ప్రజానికం నుంచి ఓట్లు లభిస్తాయా? ఖచ్చితంగా లభించవు. బీసీలకు న్యాయం చేయలేదు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు న్యాయం చేయలేదు, నిరుపేద కుటుంబాలు అంటేనే చిన్న చూపు చూస్తాను అన్న ఆలోచన కలిగిన ఈ వ్యక్తి పేద ప్రజలకు రేపొద్దున ప్రభుత్వం వస్తే ఏం చేస్తాడు? ఇప్పటిదాకా ఫలానా ఒక చేశాను, నలభై ఏళ్ళ చరిత్రలో నా వెనక తిరిగితే ఇవన్నీ కనబడుతున్నాయి అని ధైర్యంగా చెప్పుకోలేని చంద్రబాబు రేపొద్దున ఎన్నికల్లో గెలిస్తే ఇంకేదో చేస్తానంటే పీకింది నలభై ఏళ్ళు ఏమీ లేదు, కానీ ఇప్పుడు వచ్చి ఇంకో ఏదో చేస్తానంటే నమ్మడానికి ఎర్రి పుష్పలమా అంటున్నారు ప్రజలకు. తాజాగా విడుదల చేసిన ఎమ్మెల్యేల అభ్యర్థుల జాబితాల్లో చంద్రబాబు ఈ వివక్ష చూపించారు. ఇది నిర్మోహమాటంగా కళ్ళకు కనిపిస్తున్న సత్యం. నలభై ఐదు శాతం జనాభా ఉన్న బీసీలకు కేవలం పద్దెనిమిది సీట్లే కేటాయించాడు. మైనార్టీలకు ఒకే ఒక్క సీటు ఇచ్చి ఊరుకున్నాడు. నాలుగు పర్సెంట్ జనాభా ఉన్న కమ్మలకు మాత్రం ఏకంగా ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి తన పెత్తందారి గుణమేంటో మరోసారి నిరూపించుకున్నారు. అందుకే కదా ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పేది, మన పోరాటం మన యుద్ధం పెత్తందారుడికి మైనస్, పెత్తందారుడికి వర్సెస్ పేదింటి వాడికి ఈ పోటీలో, ఈ యుద్ధంలో గెలిచేది ఎవరు అన్నది పేదవాడి చేతిలోనే ఉంటుంది. నాలుగు శాతం జనాభా ఉన్న కమ్మలకు ఇరవై ఒక్క సీట్లు ఎందుకు ఇచ్చావయ్యా? నలభై ఐదు శాతం జనాభా ఉన్న ఈ బీసీలకు మాత్రం కేవలం పద్దెనిమిది సీట్లు ఎందుకు ఇచ్చావయ్యా అంటే సమాధానం ఈ పొద్దు దాకా చెప్పడం లేదు టీడీపీ వాళ్ళు. గతంలో బీసీలు తోకలు కత్తిరిస్తానన్న చంద్రబాబు నేడు ఆ మాటను అక్షర సత్యం చేస్తూ నిజం చేశాడు. సీట్లు కట్ చేసి వారిని రాజకీయంగా కూడా వెనక్కి నెట్టే ప్రక్రియ చేశారు.
వారిని రాజకీయంగా కూడా వెనక్కి నెట్టే
దీంతో చంద్రబాబుపై రగిలిపోతున్న బీసీలు మాకు టైం వస్తుంది సార్, మేము టైం వచ్చినప్పుడు వెయిట్ చేస్తున్నాము, టైం వచ్చినప్పుడు ఓటు ఎలా గుద్దుతామంటే జీవితంలో మళ్ళీ ఆ పార్టీ కనుమరుగుగా అయిపోతుంది, మళ్ళీ కనిపించదు ఆ పార్టీ అంటున్నారు. అవకాశం వచ్చినప్పుడు తమ ఓటు పవర్ ఏమిటో చూపిస్తామంటూ బీసీ వర్గాలు పిడికిలు బిగించి మరీ రెడీగా కూర్చున్నారు. ఎన్నికలు ఎప్పుడైనా బీసీ మొత్తం ఏకమై బీసీలందరూ ఒక్కటై జగన్ గారికి అండగా నిలబడతాము, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాము, మా అభిమాన నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేర్చుకుంటాము అంటున్నాడే తప్ప ఈ కేవలం నాలుగు శాతం జనాభా ఉన్న కమలకు మాత్రం ఇరవై ఒక్క సీట్లు ఇచ్చిన ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు మాకు వద్దండి.
చంద్రబాబు నాయుడు మాకు వద్దండి.
మనకు కావాల్సింది అన్నిటినీ సమానంగా చూసే ఒక నాయకుడు కావాలి. అందరికీ లబ్ధి చెందేలా సంక్షేమం పోయే విధంగా బటన్ నొక్కితే నేరుగా డబ్బులు పడే ఒక వ్యవస్థలో మేము ఉండాలనుకుంటున్నామండి అని బీసీలు అంటున్నారు. ఇది జగన్ గొప్ప పరిపాలన. ఆయన ఆలోచన తీరుకు, ఆయన అన్వేషణకు, ఆయన తీసుకున్న నిర్ణయాలు అందుకే అంతలా ప్రభావితం అవుతాయి, చంద్రబాబు మాదిరిగా కాదు.